Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే సాటర్డే వ్లాగ్ అనమాట. సో మా హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉన్నారు.
పూరి చేసిందండి, సూపర్ ఉంది, మామూలు లేదు అసలు.
బాబా హాయ్. సో మేమైతే ఇప్పుడైతే పూరి తింటూ మూవీ చూస్తున్నాం అనమాట. సో టిఫిన్కి టైంకి మూవీ పెట్టుకున్నామంటే సో లంచ్కి కొంచెం టైం ఉంటుంది కదా, సో అందుకనేసి అలా ప్లాన్ చేసుకున్నాము.
వీడియో పెడతాను, వాడు పెడతాను, సినిమా పెడతాను.
బయట అయితే వర్షం స్టార్ట్ అయింది. సో మేమైతే ఇలా అయితే చేస్తూ ఉన్నాం అనమాట.
బేటా
సో మళ్ళీ అయితే మిమ్మల్ని కలుస్తాను, వీడియో అయితే చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అబ్బా ఈ విషయంలో నేను.
ఈ చాక్లెట్స్ అయితే చూసారు కదా, సో ఇవైతే నేనైతే ఫస్ట్ టైం తిన్నాం అనమాట ఈ కిసెస్ అనే చాక్లెట్స్. ఈ ఫెరారా చాక్లెట్స్ అయితే ఇంతకుముందు తినిండేది అనమాట. సో అసలు ఎంత సాఫ్ట్ ఉన్నాయండి బాబోయ్, అసలు చాలా సాఫ్ట్ ఉన్నాయి. నాకు తెలిసి కంపెనీ వాళ్ళు కూడా అంత తెలివిగానే చేశారనుకుంటాను. ఒక్క చాక్లెట్ అస్సలు సరిపోదన్నమాట, అసలు తిన్న ఫీలింగే రాదండి బాబోయ్. ఎప్పుడు నోట్లోకి వెళ్ళిపోతుందో ఎప్పుడు పొట్టలోకి వెళ్ళిపోతుందో అస్సలు తెలియకుండా తినేస్తామన్నమాట. ఇట్లా చాక్లెట్స్ అన్ని ఓపెన్ చేసింటే సరే కదా నేనైతే అనేసి ఇంకో ఒక ప్యాక్లో వేసి పెట్టేద్దాం అనేసి బాక్స్లో వేస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్ వచ్చి కొంచెం షూట్ చేశారనమాట అట్లా. సో అది అనమాట అది అక్కడైతే. ఇంకా ఇది ఈవినింగ్ నేనైతే కిందకి వెళ్తూ ఉన్నాను అనమాట. మిల్క్ తీసుకువచ్చేద్దాము, పాయసం చేద్దాము స్నాక్లోకి, ఏమంటారు అది ఖీర్ ఉంటుంది కదా, సో ఖీర్ చేద్దాము అన్నట్లు నేను రోస్టెడ్ సేమియా కూడా తీసుకొచ్చున్నాను అనమాట ఇంతకుముందు. సో అది ఉంది, పాలు తీసుకొద్దాము అని కిందికి వెళ్ళాను అనమాట. బయటికి వెళ్ళేటప్పటికి ఆ పాప వచ్చేసింది, ఎదిరింటమ్మాయి తనైతే. సో ఇంకా ఆ పాపను తీసుకొని వెళ్ళాను. తను వచ్చిందంటే మళ్ళీ వెళ్ళను కూడా వెళ్ళదన్నమాట. సో అట్లా అతుకుపోతుంది. ఇంకా తనని తీసుకెళ్ళలేను. ఇంకా కిందికి వెళ్ళానో లేదో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయిందండి. సో ఇంకా వెళ్ళలేక వెనక్కి వచ్చేసాను. సో ఇంకా ఏదైతే అక్కడికి ఫుల్ స్టాప్ పడిపోయిందనమాట. ఇంక ఇక్కడ నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. పైకి వచ్చిన తర్వాత మొత్తం అంతా చెత్తలు ఊడ్చేసుకొని ఇంకా నేనైతే మొత్తం మాపెట్టేసుకున్నాను అనమాట. సో సాటర్డే కదా, నేను మార్నింగ్ ఏం చేయలేదు, చెప్పాను కదా మూవీ పెట్టుకున్నామని. సో ఆ మూవీతో సరిపోయిందనమాట మాకైతే. మేము చూసిన మూవీ ఏంటంటే ఆహా మూవీ అండి, చాలా బాగుంది మూవీ అయితే. ప్రైమ్లోను నెట్ఫ్లిక్స్లో దేంట్లోనూ పెట్టారండి మా వారు, నాకు సరిగా ఐడియా లేదు. సో చాలా బాగుంది మూవీ అయితే. ఇంకా ఆ మూవీతోనే అట్లా అట్లా టైం అయిపోయిందనమాట. మొత్తం కంప్లీట్ చేసి మళ్ళీ లంచ్ అంతా చేసుకొని అలా టైం అయిపోయింది. ఇంకా ఇదైతే నేను నైట్కి డిన్నర్ చేస్తున్నాను. డిన్నర్లోకి అయితే వెజ్ రోల్స్ చేసేద్దాము అన్నట్లు ఇంకా వెజ్ రోల్స్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వెజ్ రోల్స్ కోసము ఇవి అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఇంతకుముందు చూపించాను కదా. సో ఈ క్యాబేజ్ అనేది ఎలా కట్ చేయాలంటే, మనము ఫ్రిడ్జ్లో పెట్టి తీసి కట్ చేసుకున్నామంటే ఈజీగా కట్ అయిపోతుందండి. క్రిస్పీ క్రిస్పీగా కట్ చేసుకుంటూ వచ్చేసి ఈజీగా. అలాగే కట్ చేసిన వెంటనే మధ్యలో ఒకటి స్టెమ్ లాగా ఉంటుంది కదా, సో దాన్ని కట్ చేసేస్తే అది ఈజీగా ఇంకా మనం మొత్తం కట్ చేసేసుకోవచ్చు అనమాట. సో నేను కట్ చేసేటప్పటికి ఇంట్లో కృతి ఇంకా మా హస్బెండ్ అయితే లేరనమాట, కిందికి వెళ్ళి ఉండే, అప్పటికి వచ్చేసారు. ఇంకా దాని మధ్యలో ఇంకా ఆఫ్ చేసేసి నేనైతే వాళ్ళకి ఇంకా ఫ్రూట్స్ ఇద్దామని చెప్పేసి మేము నిన్న స్టార్ బజార్కి వెళ్ళినప్పుడు చెప్పాను కదా ఇట్లా Avacado తెచ్చామనేసి. Avacado అయితే కట్ చేశాను అనమాట. సో వాళ్ళకి నచ్చలేదు అస్సలే Avacado అయితే. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూడాలి. నేను కొత్తవి ఏమైనా ట్రై చేయాలన్నా కూడా అసలు అంతగా ట్రై చేయను అనమాట. ఎప్పుడో చాలా రేర్గా చేస్తాను. అది కాక ఇంత హెల్తీ ఫుడ్ అయితే మనకు అస్సలు పడవు అనమాట. సో ఇక్కడ కృతి అయితే ఇంకా నేను కొంచెం కోసిస్తున్నాను. నాకు నేను అప్పటికీ చెప్తున్నాను మా హస్బెండ్కి అయితే, నేను యూట్యూబ్లో అంత చూస్తూ ఉన్నాను కదా, సో టోస్ట్లు అయితే బాగా మంచిగా వస్తున్నాయి అన్నట్లు చెప్తూ ఉన్నాను అనమాట. సో టోస్ట్ చేసి చేస్తానులే అనేసి చెప్తే ఆహా ఒప్పుకోలేదు. లేదు ఫస్ట్ టైం కదా అలాగే టేస్ట్ చేద్దాము అన్నట్లు ఇంకా మా హస్బెండ్ అయితే అలాగే టేస్ట్ చేద్దామన్నారు. కృతి చూసారా, అస్సలు నచ్చలేదు కృతికి అయితే, పాపము బాగాలేదని చూసారు కదా. సో ఇంకా మా హస్బెండ్కి అయితే ఇచ్చాడనమాట టేస్ట్ చేయమని చెప్పేసి. చూసారా, ఆయనకు కూడా అస్సలు నచ్చలేదు, చేదుందంట. ఇంకా అన్నీ అలాగే ఉంటాయేమో మరి తెలీదు, కానీ జ్యూస్ ఏమైనా బాగుంటుందేమో ఒకసారి ట్రై చేయాలి Avacado జ్యూస్ అనేది. ఎవరైనా టేస్ట్ చేసింటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇంకా కృతికేమో పాపం మంచిగా ఆకలి అవుతున్నట్టుంది. ఈవినింగ్ అప్పటికే టైం వచ్చి 6 అయిపోయింది. సరే ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి కదా, పప్పాయ తీసుకువచ్చాడు మళ్ళీ. సరే పప్పాయ కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇది లోపల ఒక లేయర్ వస్తుంది కదా, సో ఆ లేయర్ చేసుకుంటే చాలండి మనకి పప్పాయ వేడేం చేయదు, తినొచ్చు అనమాట మంచిగా. లోపల ఈ వైట్ కలర్ లేయర్ ఏదైతే ఉంటుందో కొంచెం పొడవుగా ఒక తాడు లాగా ఉంటుంది కదా, సో దాన్ని పైకి ఇట్లా నైఫ్ పెట్టేసి ఇట్లా పైకి అన్నామంటే అది వచ్చేస్తుంది. అదొక్కటి లేపేస్తే చాలు మనకి మంచిగా తినేయచ్చు అనమాట. ఇంకా పప్పాయ మొత్తం అయితే కృతి చాలా ఇష్టంగా తింటాడు. సో పప్పాయ కూడా అందుకనేసి ఇంకా ఒకవేళ నైట్ ఫుడ్ తినకున్నా కూడా ప్రాబ్లం లేదులే అనేసి నేను పప్పాయ ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను చెప్పాను కదా వెజ్ రోల్స్ చేస్తున్నాను అనేసి, సో ప్రాసెస్ మీకు కూడా చూపిద్దామనేసి షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ జస్ట్ కొంచెం అంత ఆయిల్ వేసేసి మొత్తం ఇలా క్యాబేజ్, చిన్న క్యాబేజ్ ఒకటి మాకు ఇద్దరికి సరిపోతుంది, ఒక 4 అయితే చేద్దాము అన్నట్లు అనుకున్నాను. అలా క్యాబేజ్ అలాగే క్యారెట్ రెండు కలిపేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా అది మొత్తం కలిపెట్టేసి లిడ్ పెట్టేస్తాను అనమాట. అసలు వాటర్ ఏం వేయను, ఇంకా ఏ క్యాబేజీలో వచ్చే వాటర్కే ఈ క్యారెట్ క్యాబేజ్ రెండు కూడా కుక్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ కుక్ అయిపోయాయి ఈరోజు ఇంకా అసలు చూస్తూనండి మీరు కూడా. అసలు అంత కుక్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఇప్పుడైతే నేను ఇంకా ఇది కొంచెం మగ్గింది అనుకున్నాను. సో మగ్గిన తర్వాత ఇప్పుడైతే క్యాప్సికమ్ వేసాను అనమాట. కొంచెం ఈ టైంలో కూడా మనము ఈ క్యాబేజ్ ఏదైతే ఉందో అది మగ్గిపోయినట్టే ఇంకా మనమైతే దించేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇది ఈ క్యాబేజ్ సారీ క్యాప్సికమ్ అయితే కొంచెం మగ్గిన తర్వాత మొత్తం మనమైతే ఆఫ్ చేసుకుందాము. నేనైతే ఈలోపు మూత పెట్టేసి ఎక్కడికో వెళ్ళాను అనమాట, ఏదో మర్చిపోయాను. సో వచ్చేసరికి అదైతే చూసారా ఎంత కొంచెం అడుగంటేసింది అనమాట. సరే ఇంకా లాస్ట్లో నేనైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాము అనేటప్పుడు కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను అనమాట. కొంచెమే కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, సో అందుకనేసి కొంచెం పెప్పర్ పౌడర్ వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు కొంచెం ఇది పక్కన పెట్టేసుకొని ఇంకా మనమైతే చపాతీలు చేసుకోవడమే. ఇంకా నేనైతే చపాతీలు కూడా చేసేసాను అనమాట. నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పున్నాను కదా, మీతో అయితే షేర్ చేసుకున్న మల్టీగ్రెయిన్ ఆట అనేసి. సో దాంతోనే ఈ మధ్య ఎక్కువ చపాతీస్ చేసుకుంటూ ఉన్నాం అనమాట మేమైతే. సో దాంతో నేనైతే చపాతీ చేసేసాను. ఇప్పుడు ఇంకా నేను పక్క ఇంకా లాస్ట్ చపాతీ అనమాట, అదైతే ఇంకా అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఇంకా రోల్స్ మేమైతే నార్మల్గా ఎగ్ రోల్స్ ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అనమాట. కానీ ఇదే ఫస్ట్ టైం అనమాట వెజ్ రోల్స్ చేసుకోవడం, అది కూడా మల్టీగ్రెయిన్ ఆటాతో. చాలా కొత్తగా అనిపించింది, అంటే టేస్ట్ కూడా మొత్తం అయితే అసలు మంచిగానే ఉండిండే, అంత తినలేనట్టు ఏం లేదు. 95% అంటే ఎగ్ రోల్స్తో పోల్చుకుంటే ఒక 95% ఇవ్వచ్చు అనమాట. సో అట్లా ఉంది అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా చేస్తూ ఉన్నాను కదా, నేను లాస్ట్ వీడియోలో ఒకటి చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఏంటంటే వినాయక చవితికి ఎక్కువ అసలు మన సైడ్ అయితే ఎంత బాగా చేస్తారో కదా అసలు, చాలా ఇష్టం నాకైతే వినాయక చవితి ఎక్కువ. మా ఇంటి దగ్గర అయితే ఎక్కువ డ్యాన్స్ కానీ, ఇంకా ముగ్గులు పోటీలు కానీ, ఇంకా గేమ్స్ ఏమైనా పెట్టేసి ఇంకా ఉట్టి కొడతారు, అట్లా చాలా బాగా చేస్తారనమాట. చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేసి మంచిగా అంతా చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఎవ్వరు మనకు తెలియదు, ఎవరెవరో ఉంటారు, అస్సలు వాళ్ళతో మనం వెళ్ళి కలవము. అంటే ఇక్కడ కూడా మాకు కొత్తనే కదా. సో అట్లా అసలు వినాయక చవితి అంటే కింద ఆ వైబ్స్ ఉన్నాయి కానీ అరే మనం ఏదో వెళ్ళి చెయ్యాలి ఏంటి అని అస్సలు లేదనమాట ఈసారి అయితే. అసలు నిజంగా అయితే వినాయక చవితి చాలా ఇష్టంగా చేసుకునే వాళ్ళము మేమైతే. ఒకసారి అయితే అసలు ఇంట్లోనే మేమే అసలు నేను మా తమ్ముళ్ళు ఇంకా మా సిస్టర్స్ అందరం కలిసి మేమైతే వినాయకుడిని ఇంట్లోనే చేసుకొని, మాకు ఇంటికి వెనక పక్క స్పేస్ ఉంటుందన్నమాట. సో ఆ స్పేస్లో మేమే వినాయకుడిని పెట్టుకొని మేమే ప్రసాదాలు చేసుకొని అట్లా మా అత్త మా పిన్ని అందరూ అయితే హెల్ప్ చేస్తూ ప్రసాదాలకి చాలా బాగా అనిపించేది అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇంకా ఒకరొకరమే అసలు. ఆఫ్టర్ మ్యారేజ్ ఎవరి లైఫ్ అయినా చేంజ్ అయిపోతుంది, అది ఎటువంటి వాళ్ళైనా సరే చేంజ్ అయిపోతుంది అనమాట. చాలా చేంజ్ ఉంటుంది. ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళకపోయినా సరే ఒక ఇంటికి ఒక ఇంటికి డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా కంపల్సరీగా. సో అది అర్థం చేసుకొని మనమైతే అడ్జస్ట్ అయిపోతూ ఉండాలి, ఇంక మనం ఏం చేయలేము. ఇంకా మన పిల్లల ఏజ్ వచ్చే వరకు వాళ్ళు ఎంజాయ్ చేసే స్టార్ట్ చేసే అంతవరకు మనకైతే ఇంక ఇలాగే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి ఇంకా పిల్లలే తోడైపోతారు. ఇంకా మనం వేరే స్టేట్కి వస్తాము, వేరే కంట్రీ వెళ్ళిపోతాము, అట్లున్నప్పుడైతే ఇంకా వాళ్ళే మనకి తోడైపోతారు. ఇంక ఇక్కడ అయితే అసలు ఇంకా అంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు కదా, సో ఇట్లా అందుకనే అనమాట. ఇక్కడైతే ఇంకా నేనైతే టేస్ట్ చేసేస్తూ ఉన్నాను, చాలా బాగుంది. ఇంకా ఈ ఎదురింటి పాప అయితే ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది, చాలా ఇష్టం కృతితో ఆడుకోవాలంటే తనకైతే. ఇలాగా హెల్తీగా అసలు రెండు తిన్నామండి మేమైతే, సరిపోయినాయన్నమాట. సో డిన్నర్ ఎర్లీగానే కంప్లీట్ చేసేసాము. సో అంటే ఒక ఏమంటారు, కొంచెం ఇష్టమైన ఫుడ్ని హెల్తీగా తిన్నాము అన్న ఒక ఫీలింగ్ అనమాట. ఒక మంచి ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేసేయండి. Bye bye.